Maheshwar Reddy మంత్రి పదవి అడిగిండు. అసలు ముచ్చట ఇదట. కాంగ్రెస్లో చేరడానికి సహాయం కోరాడు. ఇప్పుడు పార్టీ ఖాళీ అవుతుందని కలలు కంటున్నాడు. 5 ఏళ్లకోసారి పార్టీ మారే నేతలను మేం పట్టించుకోం. ఆయన మాటలు సత్యదూరం. భాగ్యలక్ష్మి టెంపుల్లో ప్రమాణం చేసేందుకు నేను రెడీ, దమ్ముంటే నువ్వు రావాలి. ఏలేటిపై మంత్రి కోమటిరెడ్డి ఫైర్. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టచ్ చేస్తే తాట తీస్తా అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ అన్నకి ఇక ఎప్పుడైనా తాట తీస్తా అంటాడు, ఏదో అంటాడు. ఇక ఆయన గమ్మతున్నది, ఆయనది ఆవేశం ఎక్కువ ఉన్నట్టుంది. అయితే ఈ మహేశ్వర్ రెడ్డే మంత్రి పదవి అడిగిండని నేను చెప్తుండు. అసలు ఏ పార్టీ ఏమవుతుంది, ఎవడు ఎటు పోతున్నాడు, ఎవడు ఎవరితో మాట్లాడుతున్నాడు అర్థమవుతుందా అసలు ఏమన్నా? ఎవరికి ఎవరితో టచ్లు ఉన్నారు, ఎందుకు ఇట్లా ఒకరి మీద ఒకరు ఆ పార్టీల అనిశ్చితిని క్రియేట్ చేయడానికి వీళ్ళు, వీళ్ళు చేయడానికి వాళ్ళు, ఇది ఒక పెద్ద ప్లానింగ్ లాగా ఉంది, కుట్రలాగా ఉంది. ఇదంతా కూడా ఎంపీ ఎలక్షన్ లోపే జరుగుతుంది. ఒక్కసారి ఎంపీ ఎలక్షన్ కనుక అయిపోయి మనం మళ్ళీ ఓటేసి వచ్చినామనుకో, ఇక మన దిక్కు చూసేటోడు ఉండడు. మళ్ళీ 2-3 ఏళ్ళ దాకా ఇట్లాంటి రాజకీయాలు ఏముండవు, ఇక పార్టీలు మారులు ఏముండవు అప్పటిదాకానే ఇవన్నీ. ఇంకో వార్త ఏమొచ్చిందంటే, తండ్రికా కూతురికా వరంగల్ ఎంపీ టికెట్పై కాంగ్రెస్ తర్జన భర్జన. ఫ్లాష్ సర్వేలో శ్రీహరికే పాజిటివ్ రిపోర్ట్. ఏఐసీసీకి వెళ్లిన ప్రతిపాదనలు, కానీ కూతురికి ఇప్పించుకునేందుకు ఆయన ప్రయత్నాలు. అందుకోసమే పార్టీ మారినట్టు స్పష్టం, ఇందుకోసం మారినట్టు స్పష్టం చేసిండట. చూసిరా, ఓపెన్గా చెప్పిండు, నేను పార్టీ మారింది నా కూతురికి టికెట్ ఇప్పించుకోవడానికి. అంటే బీఆర్ఎస్లో ఏదైతే టికెట్ ఇచ్చిరో అక్కడ మోసం చేసి కేసీఆర్ని ఆయనకు హ్యాండ్ ఇచ్చి వీళ్ళకి ఈ హ్యాండ్ తీసుకొని వస్తే ఈ హ్యాండ్ ఇయ్యకూరి నాకు అని చెప్పి డైరెక్ట్గా స్పష్టం చేసిండట. ఒక సోదరిగా బిడ్డగా తనను ఆశీర్వదించాలని కావ్య కామెంట్. టికెట్ ఎవరికనేది నేడో రేపో క్లారిటీ అంటూ ఇది మొత్తానికి ముచ్చట. ఆయనకు సరిపోక యాక్చువల్గా ఈయన నేను నిన్నేదో వీడియో చూసిన, ఒక్కసారి అవకాశం ఉంటే జస్ట్ ఆయన మాటలు విందాం. అది యాక్చువల్గా వేరే మీడియా సంస్థలు వచ్చింది అది, అయినప్పటికైనా మాట విందాం ఏమన్నాడు. నేను షాక్ అయిపోయినా ఆయన మాటలు. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాటలు వింటే నాకు అర్థం కాలే అసలు ఆయన ఎట్లెందుకు అన్నాడు, అప్పుడు అట్లెందుకు అన్నాడు, ఇప్పుడు ఎట్లెందుకు అంటున్నాడు.
ఈరోజు ఆదివారం.
బీజేపీ కాంగ్రెస్
అయితే పార్టీ మారుతావా అంటే ఆయన ఏమన్నాడు తెలుసా ఆ రోజు?
గతంలో చేయలేదు, ఇక ముందు చేయను, నాకు ఇప్పుడు అవసరం లేదు, నాకు ఇంకా అవకాశాలు వచ్చినా రాకున్నా
ఇదే బీఆర్ఎస్.
I'm happy, I will be with BRS and I will be with KCR.
ఎప్పటికీ బీఆర్ఎస్లోనే ఉంటా అంటుడు.
నేను ఇలా మీకు మాటిస్తున్నా, మీరు ఎప్పుడన్నా మళ్ళీ నన్ను ఈ ఇంకా 5 ఏళ్ళకి ప్రశ్నించినా కూడా గింతే ఉంటుంది.
I will be with KCR. 5 ఏళ్ళ తర్వాత ప్రశ్నిస్తే కూడా గిట్నే ఉంటుందట.
కాకపోతే అవసరం అనుకుంటే
విన్నారా? యాక్చువల్గా అదొక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ, కానీ అయితే దాంట్లో 5 ఏళ్ల తర్వాత అడిగినా గిట్లే ఉంటుందంటే 5 రోజులు కూడా ఆగలేకపోయిండు ఆయన. 5 నెలలు, కనీసం ఒక 5 నెలలు ఆగాలి కదా. ఇగో లాస్ట్కి వచ్చి మళ్ళీ కూతురికి టికెట్ కావాలని మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చాడు. వరంగల్ లోక్సభ స్థానాన్ని కడియం కుటుంబానికి ఇవ్వాలని రాష్ట్ర కాంగ్రెస్ దాదాపుగా నిర్ణయం తీసుకుంది. ఇక ఏఐసీసీ అధికారికంగా ప్రకటించడమే తరువాయి. ఈ టికెట్ను స్టేషన్ గన్పూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరికి ఇవ్వాలా లేక ఆయన కుమార్తె కడియం కావ్యకి ఇవ్వాలా అనే చర్చ మొదలైంది. వారిద్దరు బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్లో చేరడం ఖాయమైంది. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. దీనిని పరిగణలోకి తీసుకున్న కాంగ్రెస్ స్ట్రాటజీ విభాగం ఫ్లాష్ సర్వే నిర్వహించింది. ఇందులో కడియం శ్రీహరికే టికెట్ ఇవ్వడం ద్వారా గెలుపు ఖాయమనే విషయం బయటకు వచ్చింది. కానీ ఆయనకి ఇష్టం లేదు ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మళ్ళీ ఎంపీగా పోటీ చేయాలన్నది. కాకపోతే కాంగ్రెస్ కనుక ఈ స్ట్రాటజీ ప్లే చేస్తే ఈయనకు చెక్ పెట్టినట్టే, వాళ్ళకి వచ్చిన వాళ్ళందరూ బాధ పెడుతున్నట్టే. ఒకటి దానం నాగేందర్కి ఇట్లానే ఇష్యూ జరిగింది. ఆయన యాక్చువల్గా హైకోర్టు వరకు వెళ్ళింది కేసు, బట్ ఓటేసిన వాళ్ళతోని ఆ ఓటేసిన వాళ్ళు చెప్పితే ఆ డిస్క్వాలిఫై జరగదు అని చేయలేము అని చెప్పి ప్రతిపాదన ఉండదు అని చెప్పి హైకోర్టు నిన్న తీర్పిచ్చింది, మనం విన్నాం. సో బీఫామ్ ఇచ్చిన వాళ్ళకి లేని బాధ నీకెందుకు అన్నట్టుగా మాట్లాడింది అక్కడ హైకోర్టు. సో బీఫామ్ ఇచ్చిన వాళ్ళే చూసుకోవాలి అది అని చెప్పినప్పుడు, సో ఇక్కడ కూడా ఆయనకు అక్కడ ఇబ్బంది జరిగినట్టే ఇక్కడ కూడా పార్టీ మారి వచ్చిన వాళ్ళని కూడా అంత ఈజీగా welcome చెప్తున్నట్టు ఉంది. కానీ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదేదైతే చేయాలో వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది జరగకుండా రివర్స్ అవుతున్నట్టుగా కనపడుతోంది. ఫ్లాష్ సర్వే ఈయనకని చెప్తుంది, కానీ ఆయన కోరుకున్నది ఈమెకి. అది జరుగుతుందా లేదా అనేది కూడా త్వరలో మనం చూస్తాం. కాంగ్రెస్లోకి విజయలక్ష్మి పురాణం, సీఎం రేవంత్ దీపదాస్ మున్షి సమక్షంలో చేరిక అంటూ ఇక కాంగ్రెస్లోకి విజయలక్ష్మి వచ్చేసింది. పురాణం, సీఎం రేవంత్ దీపదాస్ మున్షి సమక్షంలో చేరిక అంటూ సరిపోయింది వీళ్ళకి. ఈ కుటుంబానికి కేసీఆర్ ఇచ్చినటువంటి గౌరవం ఏదైతే ఉందో పక్కన కుర్చేసుకొని కూర్చోబెట్టినందుకు కేసీఆర్కి ఎవరన్నా వెన్నుపోటు పొడిచి వచ్చిర్రంటే ఎవరన్నా ఏ టికెట్ ఇవ్వకపోతున్నో ఏ అవకాశం ఇవ్వకపోతున్నో మారొచ్చు, కానీ ఈయన అన్నీ ఇచ్చినాక కూడా మారిండు అని చెప్పి ఈయన ఇష్టం ఉన్నట్టు తిడతా ఉన్నారు. అది వేస్ట్ క్యారెక్టర్ అని మాట్లాడుకుంటారు. నా కుమార్తె